హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నల్గొండ కబడ్డీ ప్లేయర్ నిజ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన అర్జున్ చక్రవర్తి సినిమా ఓటీటీలోకి సడన్గా వచ్చి ట్రెండింగ్లో దూసుకుపోతోంది. థియేటర్లలో ఆశించిన ఫలితం రాకపోయినా డిజిటల్ స్ట్రీమింగ్లో మాత్రం అద్భుతమైన స్పందన దక్కించుకుంటోంది. ఓటీటీలోకి సడన్గా వచ్చేసిన ఓ తెలుగు మూవీ అదరగొడుతోంది. నల్గొండ కబడ్డీ ప్లేయర్ రియల్ స్టోరీ ఆధారంగా తెరకెక్కిన ఈ మూవీకి డిజిటల్ స్ట్రీమింగ్లో అపూర్వమైన స్పందన దక్కుతోంది. ఇంతకీ ఆ మూవీ ఏంటి, ఎక్కడ స్ట్రీమింగ్ అవుతుందో చూసేయండి. ఓటీటీలోకి సైలెంట్గా వచ్చేసిన తెలుగు సినిమా ట్రెండింగ్లో దూసుకెళ్తోంది. నల్గొండ కబడ్డీ ప్లేయర్ నిజ జీవిత కథతో వచ్చిన ఈ మూవీ పేరు అర్జున్ చక్రవర్తి. థియేట్రికల్ రిలీజ్కు ముందు ఈ మూవీ మంచి బజ్ క్రియేట్ చేసింది. కానీ అనుకున్న ఫలితాన్ని సాధించలేకపోయింది. ఇప్పుడు ఓటీటీలో మాత్రం అదరగొడుతోంది. డిజిటల్ స్ట్రీమింగ్లో ఈ స్పోర్ట్స్ థ్రిల్లర్కు ఆడియన్స్ జై కొడుతున్నారు. మొత్తంగా అర్జున్ చక్రవర్తి సినిమా థియేట్రికల్ ఫెయిల్యూర్ నుండి ఓటీటీ బ్లాక్బస్టర్గా మారింది. ఈ స్పోర్ట్స్ డ్రామా దాని అసాధారణ విజయంతో ప్రేక్షకులను ఆకర్షిస్తూ డిజిటల్ ప్లాట్ఫారంలలో గొప్ప విజయాన్ని అందుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.